Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో లేదంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏమిటి, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది ఈరోజు అయితే తెలుసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మీ లైఫ్లో ఉన్నవారు ఎవరైనా అవ్వచ్చు, లవర్స్, మ్యారేజ్, ఏ రిలేషన్ అయినా వారైనా, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ లైఫ్లో ఉన్న పర్సన్, మీరు ఏ పర్సన్కి కనెక్ట్ అయి ఉన్నారో ఆ పర్సన్ గురించి మీరైతే ఈ రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. నేను రీడింగ్ని యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. కార్డ్స్ని బట్టే రీడింగ్ అయితే ఇస్తాను. Wheel of Fortune, Ten of Cups, the Empress, King of Wands, Seven of Wands, King of Pentacles, Five of Swords, Nine of Pentacles, the Hermit, Ace of Swords, Ace of Pentacles, the Hermit, Two of Swords, the Magician, Knight of Swords. Okay, bottom of the deck Two of Cups వచ్చాయి. ఎవరైతే మిమ్మల్ని పాస్ట్లో మోసం చేశారో వారిలో అయితే సడన్గా మార్పులు అయితే రాబోతున్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయారు, వదిలేశారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు ప్రజెంట్ అయితే. బట్ మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేదు. మీ పర్సన్ లైఫ్లో అయితే తను హ్యాపీగా ఉన్నారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు.
బట్ మీ పర్సన్ లైఫ్ అయితే అంత హ్యాపీగా అయితే లేదు. మీ పర్సన్లో అయితే చాలా చేంజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటేనే పాస్ట్ లైఫ్ గురించి, ప్రజెంట్ are changes గురించి అయితే మనకి ఈ కార్డ్ అయితే సూచిస్తుంది. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే తన ఆలోచనలు అవ్వచ్చు, లేదంటే తన బిహేవియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీ పర్సన్లో అయితే చేంజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. మనకి స్టార్టింగ్ కార్డే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ప్రజెంట్ మీ పర్సన్ నెగిటివ్లోకి అయితే వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే ఆల్రెడీ నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే అదే చూపిస్తుంది. మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారికి మీ విషయంలో అయితే మార్పు అయితే రాబోతుంది. ఆల్రెడీ కొంతమంది విషయంలో అయితే చేంజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి మీ విషయంలోనే అని చెప్పి మనకైతే తెలుస్తుంది. మీరైతే ఎదుటివారి నాశనం కోరుకునే వ్యక్తి అయితే కాదు మీరు. వారిలో మార్పు వస్తే చాలు, మిమ్మల్ని బాధ పెట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారు చేంజ్ అయితే చాలు, మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తే చాలు అని చెప్పి మీరైతే కోరుకుంటున్నారు. ఎవరు కూడా మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తులు వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, వారు చెడిపోవాలి అని చెప్పి మీరు ఎప్పుడూ కూడా మీరు కోరుకోరు. అలాంటి వ్యక్తి అయితే మీరు కాదు. మీరు ఎక్కువగా పాజిటివ్గానే ఆలోచిస్తారు. ఎవరి గురించి అయినా కూడా మీ మనసులో అయితే ఆ పాజిటివ్ ఫీలింగే ఉంటుంది. మీకు ఎవరి నాశనం అయితే మీరు ఎప్పుడూ కూడా కోరుకోరు. మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తులు అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా ఎప్పుడు కూడా ఎవరి గురించి అయినా కూడా మీరు పాజిటివ్గా ఆలోచిస్తారు, పాజిటివ్గానే ఫీల్ అవుతారు వారి విషయంలోనే మీరు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే ఒంటరిగా అయితే ఉంటున్నారు. మీ పర్సన్ అయితే మీకన్నా హ్యాపీ లైఫ్ అయితే గడుపుతాను అని చెప్పి మీ లైఫ్లో నుంచి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒంటరిగా అయితే మిగిలిపోయారు. తన లైఫ్ మీద ఆశ లేదు, లైఫ్ మీద వ్యామోహం కూడా మీ పర్సన్కి అయితే ప్రజెంట్ అయితే లేదు. జీవితంలో ప్రతి విషయానికి భయపడే సిచ్యువేషన్ అయితే మీ పర్సన్కి అయితే వచ్చింది. వాటి నుండే మీ పర్సన్ అయితే దూరంగా వెళ్ళిపోవాలి అని అను అనుకుంటున్నారు. ఒంటరిగా అయితే ఉంటున్నారు ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే. మీ పర్సన్ ఏంటంటే తను ఒంటరిగా ఉన్నా కూడా మీ లైఫ్లో మీరు ఎలా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా, బాధపడుతూ ఉన్నారా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్ ఒంటరిగా ఉన్నా కూడా మీ గురించే ఫోకస్ పెట్టారు. అంటే మీరు ఎలా ఉంటున్నారని చెప్పి తెలుసుకోవడానికే, తను ఎంత బాధలో ఉన్నా, ఎంత ఒంటరితనంతో ఉన్నా కూడా తెలుసుకోవడానికి, అంటే మీరు ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టయితే కొంతమంది విషయంలో అయితే మనకు తెలుస్తుంది.
పాస్ట్లో మీరు మీ పర్సన్కి కాల్ చేసినా, మెసేజ్ చేసినా, లేదంటే మీట్ అవ్వాలని చెప్పి మీరు ఎంత ట్రై చేసినా కూడా పాస్ట్లో మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేసేవారు. మీరు ఎంత ప్రేమ చూపించినా తను బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని వారి వారి గురించి మీరు ఎంత అనుకున్నా కూడా మీ పర్సన్ అయితే పాస్ట్లో వారి స్వార్థం అయితే వారు చూసుకున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి అయితే తన స్వార్థం తను చూసుకోవడం, తన లైఫ్ కోసం తను ఆలోచించడం అయితే చేస్తుంటారు. అలాగే మీ పర్సన్ తన స్వార్థం తన లైఫ్ గురించి ఆలోచించుకున్నారు. మీరు ఎంత పాజిటివ్గా మీ పర్సన్ గురించి ఆలోచించినా తను బాగుండాలి అని చెప్పి మీరు కోరుకున్నా కూడా మీ పర్సన్ అయితే తన స్వార్థం తనైతే చూసుకున్నారు పాస్ట్లోని. ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ తను బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి వారి స్వార్థం చూసుకుని మిమ్మల్ని అయితే పట్టించుకోలేదు. మీతో ఉంటే హ్యాపీ లైఫ్ ఉండదు, హ్యాపీగా ఉండను, బట్ నేను వేరే వారితో ఉంటే నాకు ఆ హ్యాపీనెస్ అంతా కూడా నా లైఫ్లో ఉంటుంది, నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకున్నారు పాస్ట్లోని. బట్ యూనివర్స్ అయితే డివైన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మీ పర్సన్ ఎంత బాధ పెట్టినా డివైన్ అయితే మీతో కాల్ చేయించడం కానీ, మెసేజ్ చేయడం కానీ, ఏదో విధంగా మీ పర్సన్ని కలిసేలా చేయడం కానీ డివైన్ అయితే చేశారు. అయినా కూడా అవన్నీ పట్టించుకోకుండా పాస్ట్లో తన సంతోషాన్ని అయితే మీ పర్సన్ అయితే దూరం చేసుకున్నారు పాస్ట్లోని. బట్ మీ పర్సన్ అయితే మీపై అట్రాక్షన్తోనే వచ్చారు. తన అవసరాలన్నీ కూడా తీర్చుకుని, నైన్ ఆఫ్ పెంటికల్స్, తన అవసరాలన్నీ కూడా తీర్చుకుని మీ వల్ల తనకి ఇంకా ఎటువంటి యూజ్ ఉండదు అని అనుకుని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మీ పర్సన్ ఏమనుకున్నారంటే మీరు ఏమైపోయినా కూడా నో ప్రాబ్లం, నా లైఫ్లో నేను ఎలా ఉన్నానో అనేది నాకు ఇంపార్టెంటు అని మీ పర్సన్ అయితే అనుకున్నారు పాస్ట్లోని. ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి మనీ ఉండాలి, లగ్జరీ లైఫ్ ఉండాలి, ఇవి రెండు ఉంటే మీ పర్సన్కి తన లైఫ్ అయితే హ్యాపీగా లీడ్ చేయొచ్చు అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకున్నారు. అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు, లవ్కి వాల్యూ ఇవ్వలేదు మీ పర్సన్ అయితే. మనీకి, లగ్జరీ లైఫ్కి వీటికి మాత్రమే మీ పర్సన్ అయితే వాల్యూ ఇచ్చారు. ఎవరైతే తన లైఫ్లో తన అవసరాలన్నీ కూడా తీర్చగలుగుతారో వారి లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళారు. అలాంటి వారి మాటలు మీ పర్సన్ అయితే పాస్ట్లో విన్నారు, విని మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు అని చెప్పి మనకైతే తెలుస్తుంది.
ఇక్కడ మనకి ఫ్యామిలీ కనిపిస్తుంది, అలాగే థర్డ్ పార్టీ కూడా కనిపిస్తుంది మనకి. వారి మాటలు విని మీ పర్సన్ అయితే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారు. వాళ్ళ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టారు. ఈ ఫ్యామిలీ ఆర్ థర్డ్ పార్టీ వీళ్ళ గురించి అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. తన హ్యాపీనెస్ని అయితే తను చూసుకున్నారు పాస్ట్లోని. ఇక్కడ కొంతమంది విషయంలో మీ పర్సన్ అయితే అట్రాక్షన్తో కూడా వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు తన స్వార్థం చూసుకుని. ఎందుకంటే లైఫ్ అంటే ఎంజాయ్, ఉన్నంతలోనే ఎంజాయ్ చెయ్యాలి, హ్యాపీగా ఉండాలి, మనకు నచ్చినట్టు మనం ఉండాలి, ఎవరు ఏదైనా ఏమైపోయినా కూడా మనకి పర్వాలేదు అని చెప్పి మీ పర్సన్ అయితే పాస్ట్లో అనుకునేవారు. ఏ విషయమైనా కూడా టేక్ ఈజీగా తీసుకునే మెంటాలిటీ మీ పర్సన్ది. తన బిహేవియర్ కూడా సేమ్ అలానే ఉండేది పాస్ట్లో అయితే. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే తన ఎమోషన్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా ఎవరితోటి కూడా షేర్ చేసుకోవడానికి లేకుండా, ఎవరూ లేకుండా ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒంటరిగా మిగిలిపోయారు. బట్ మీ పర్సన్ అయితే ప్రజెంట్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి మీ పర్సన్ అయితే తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ చుట్టూ ఎవరు ఉన్నా లేకపోయినా మీ పర్సన్ మాత్రం ఒంటరిగానే ఉన్నారు, ఒంటరిగానే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్ అయితే మీ పైన ఎక్కువగా ఫోకస్ పెడుతున్నట్టు అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. మీరు చూపించిన లవ్, కేరింగ్, మీతో ఉన్న లైఫ్ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మీ పర్సన్కి అయితే ప్రజెంట్ అయితే గుర్తు వస్తుంది. ఎప్పుడైతే మీ పర్సన్ ఒంటరిగా ఉన్నారో ఇప్పుడు మీరు మీ పర్సన్కి అయితే గుర్తు వస్తున్నారు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ చాలా ఎక్కువగానే బాధపడుతున్నారు మీ గురించి. పాస్ట్లో ఏవైతే జరిగాయో అవన్నీ కూడా తలుచుకుంటూ ఓవర్గా అయితే థింక్ చేస్తున్నారు మీ పర్సన్ అయితే ప్రజెంట్. ఇక్కడ కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్ అయితే మీకు తెలియకుండా సోషల్ మీడియాలో అయితే మిమ్మల్ని ఫాలో అవుతున్నట్టయితే కొంతమంది విషయంలో అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ మీరు ఎంత బాధలో ఉన్నా కూడా పైకి కనిపించకుండా పైకి హ్యాపీగా ఉన్నట్టు ఉంటున్నారు. మీరు మీ వర్క్లో మీరు బిజీగా ఉంటున్నారు. చూడడానికి స్మైల్గా ఉన్నట్టు అందరికీ అయితే మీరు ప్రజెంట్ అయితే కనిపిస్తున్నారు. మీరు ఇలా ఉండడం చూసి మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనే ఇంట్రెస్ట్ అయితే మీ పర్సన్కి కలిగింది. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్గా ఉండి మీ వర్క్లో మీరు బిజీగా ఉండి మీకు ఎంత బాధ ఉన్నా కూడా పైకి నవ్వుతూ కనిపిస్తున్నారు. కొంతమంది విషయంలో మీ పర్సన్ అయితే మీ విషయంలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అవి తెలుసుకోవడానికి. మీరు ఎందుకు బాధపడట్లేదు, ఎందుకంటే మీరు బాధపడుతూ ఉండిపోతారు మీ లైఫ్ అంతా కూడా అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకున్నారు పాస్ట్లోనే. బట్ ఇప్పుడు మీరు స్ట్రాంగ్గా ఎప్పుడైతే ఉంటున్నారో మీ పర్సన్ అయితే ఇంకా ఎక్కువగా ఇంట్రెస్ట్ పెరిగింది మీ గురించి తెలుసుకోవాలి అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్ అంతా కూడా ఒంటరితనంగా మిగిలిపోయింది. నేను ఒంటరిగా మిగిలిపోయాను అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అందుకనే మీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు మీ పర్సన్ అయితే. కొంతమంది విషయంలో ఇలాగా కూడా జరుగుతుంది. మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో మనకి ఇక్కడ ఫ్యామిలీ చూపిస్తుంది, అలాగే వేరే పర్సన్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అయితే మీ పర్సన్ ప్రజెంట్ అయితే హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఇక్కడ యూనివర్స్ కర్మచక్రం అంటే ఇప్పుడు యూనివర్స్ డివైన్ ఏదైతే ఉందో మీ పర్సన్కి అయితే ఒక ఛాన్స్ అయితే కల్పిస్తుంది. మీ విషయంలో మీ లైఫ్లోకి మీ పర్సన్ రావడానికైతే యూనివర్స్ అయితే ఒక ఛాన్స్ అయితే కల్పిస్తుంది, ఒక ఛాన్స్ అయితే ఇవ్వబోతుంది. తన తప్పు తను తెలుసుకుని మిమ్మల్ని బాధ పెట్టినందుకు రిగ్రెట్ ఫీల్తో ఉంటే మీ లైఫ్లో రావడానికి అయితే అవకాశం ఇవ్వబోతుంది డివైన్. మీరు పాస్ట్లో మీ పర్సన్ నుంచి ఎలాంటి చేంజెస్ అయితే కావాలి అని చెప్పి కోరుకున్నారో, ఎలాంటి జస్టిస్ రావాలి అని చెప్పి మీ పర్సన్ నుంచి మీరు అనుకున్నారో అవన్నీ కూడా మీ పర్సన్ అయితే చేసేలాగా యూనివర్స్ అయితే చేస్తుంది. మీ పర్సన్లో మార్పు వచ్చి మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఎందుకంటే ఇక్కడ యూనివర్స్ అయితే మీ పర్సన్కి ఒక చివరి ఛాన్స్ అయితే ఇస్తుంది. మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అయితే యూనివర్స్ అయితే కల్పిస్తుంది మీ పర్సన్కి. ఇక్కడ మీ పర్సన్ అయితే కొన్ని విషయాల్లో అయితే ఇరుక్కున్నారు. కొంతమంది వ్యక్తుల మధ్యలో అయితే మీ పర్సన్ అయితే ఇరుక్కుపోయారు. వాటి నుంచి మీ పర్సన్ అయితే బయటికి రాలేకపోతున్నారు. చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నారు. తన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో, తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో పాస్ట్లో అయితే వాటికి విలువ ఇవ్వలేదు. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నారు మీ పర్సన్ అయితే. స్టక్ అయిపోయి ఉన్నారని చెప్పి తెలుస్తుంది. అంటే తను ఏమీ చేయలేని పరిస్థితులు అయితే ఇరుక్కుపోయారు కొంతమంది వ్యక్తుల విషయంలోని. వాటి నుంచి మీ పర్సన్ అయితే బయటకు వచ్చే ఛాన్స్ అయితే కనిపించట్లేదు. ఎటువంటి మార్గం లేని సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. కన్ఫ్యూజనెస్లో కూడా ఉన్నారు మీ పర్సన్ అయితే. బయటికి రావడానికి తనకి ఏ అవకాశం కూడా కనిపించట్లేదు.
ఇప్పుడు మీ పర్సన్ అయితే తన లైఫ్కి మార్పు కావాలి, తన లైఫ్లో అయితే చేంజెస్ రావాలి, తను ఎక్కడైతే ఇప్పుడు ఇరుక్కుపోయారో ఎవరి విషయంలోని వారి నుంచి బయటపడాలి, ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు రావాలి, తన లైఫ్ అయితే చేంజ్ అవ్వాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ అయితే ఎదుటి వారిని ఈజీగా మోసం చేసే వ్యక్తి. బట్ అందరి విషయంలో కూడా అలా జరగదు కదా, ఎవరో ఒకరి విషయంలో అయితే దొరికిపోయారు మీ పర్సన్ అయితే. తన మోసం అయితే తెలిసిపోయింది ఎదుటి వ్యక్తికి, తెలిసిపోయి మీ పర్సన్ అయితే నిలదీశారు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అటువంటి సిచ్యువేషన్లో ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని మోసం చేశారు కదా, మిమ్మల్ని మోసం చేసినట్టు అందరినీ మోసం చేసేయచ్చు అని చెప్పి అనుకున్నారు. కానీ మిమ్మల్ని మోసం చేసినంత ఈజీ కాదు వేరే వారిని మోసం చేయడం అన్న విషయం అయితే మీ పర్సన్కి ఇప్పుడు క్లియర్గా అర్థమైంది. ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ అయితే బయటపడాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్ అయితే తలక్రిందులు అయిపోయిందని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా సహాయం చేస్తారా లేదా అనే హోప్ కూడా కోల్పోయి ఒంటరిగా అయితే మిగిలిపోయారు. తనకి ఇప్పుడు ఆ హోప్ కూడా లేదు. ఆ బాధ నుంచి, ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చే హోప్ అయితే మీ పర్సన్కి అయితే లేదు. తనకి న్యాయం కావాలి అని చెప్పి అనుకుంటున్నారు. తన లైఫ్ అయితే చేంజ్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ స్టక్ అయిపోయారు. దాని నుంచి అయితే ఇంకా బయటకు రాలేను అని చెప్పి మీ పర్సన్ అయితే ఇంకా నిరుత్సాహంగా, నిరాశతో మీ పర్సన్ అయితే ఒంటరిగా అయితే ఉండిపోయారు. మీ పర్సన్ తన లైఫ్లో ఎదుటి వారిని మోసం చేయడం కానీ ఇవన్నీ కూడా చూసేశారు. ఎదుటి వారిని మోసం చేయడం, ఇప్పుడు మీ పర్సన్ ఆ మోసం వల్ల ఎదుటి వారి విషయంలో చెడ్డగా మిగిలిపోవడం, ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే చూసేశారు. ఇవన్నీ ఎప్పుడైతే మీ పర్సన్ తన అనుభవంలోకి వచ్చాయో మిమ్మల్ని మోసం చేసినందుకు మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని ఎంత ఈజీగా మోసం చేశారు, బట్ వేరే వారి విషయంలో అయితే అంత ఈజీ కాదన్న విషయం తెలిసి మీ మంచితనం ఏంటో మీ పర్సన్కి బాగా అర్థమైంది. మీరు ఎవరినైనా కూడా నమ్ముతారు, మీరు ప్రతి విషయంలోని కూడా మీరు నమ్మకం పెట్టుకుంటారు. ఆ విషయం మీ పర్సన్ అయితే తెలుసుకోలేకపోయారు. మీ ప్రేమ ఏంటి, మీ కేరింగ్ ఏంటి, ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే తెలుసుకోలేకపోయారు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే అవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. పాస్ట్లో మీరు ఎలా ఉండేవారు, మీ పర్సన్ విషయంలో మీరు ఎంత మంచివారు, ఎందుకంటే మీరు అంత మంచివారు కాబట్టి మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఈజీగా మోసం చేయగలిగారు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అలాంటి వ్యక్తిని నేను మోసం చేశాను అని చెప్పి మీ పర్సన్ అయితే రిగ్రెట్ ఫీలింగ్లో అయితే ప్రజెంట్ అయితే కనిపిస్తున్నారు. మీ పర్సన్ అయితే చాలా చేంజెస్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. మీ పర్సన్కి ఇప్పుడు ఏ దిక్కు కూడా తోచని పరిస్థితిలో ఉన్నారు. మీరు మాత్రమే మీ పర్సన్కి ఇప్పుడు దిక్కు అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీకు కాల్ చేయాలి లేదంటే మెసేజ్ చేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడు తన బాధని మీకు షేర్ చేయాలి, తనున్న సిచ్యువేషన్ని మీకు చెప్పాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి అందరూ ఉన్నా కూడా ఒంటరి వారిని అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి అయితే వచ్చింది. ఎందుకంటే మీ పర్సన్ ఎలాంటి వ్యక్తి అంటే మీ పర్సన్ అందరినీ కూడా మోసం చేసే వ్యక్తి. వ్యక్తి బిహేవియర్ అయితే మంచిది కాదు. ఇలా అన్ని విషయాలు కూడా ఇప్పుడు అందరికీ తెలిసిపోయాయి. మీ పర్సన్ ఎటువంటి వారు అని చెప్పి అందరికీ తెలిసిపోయి మీ పర్సన్ని వీళ్ళందరూ కూడా దూరం పెడుతున్నారు. దూరం పెట్టడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒంటరిగా మిగిలిపోయాను, నాకు ఇంకా ఏది దిక్కు లేదు, నా పర్సన్ మాత్రమే నాకు దిక్కు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు మీ లైఫ్లోకి రావడానికి. ఇక్కడ యూనివర్స్ కూడా మీ పర్సన్ ఇప్పుడు తన తప్పులు తెలుసుకుని మీ లైఫ్లోకి వచ్చేలాగైతే యూనివర్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే తనకి ఇదే చివరి ఛాన్స్. ఇప్పుడు తన తప్పులు తెలుసుకుని మీ లైఫ్లోకి రాకపోతే ఇంకా మీ పర్సనల్ లైఫ్లో అయితే హ్యాపీనెస్ అనేది ఉండదు. చాలా పాజిటివ్గా అయితే చేంజ్ అయ్యారు. ఎప్పుడైతే తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మీ పర్సన్ని నిలదీయడం కానీ దూరం పెట్టడం కానీ ఎప్పుడైతే చేశారో మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్తో అయితే ఉన్నారు. మీ పర్సన్ పరిస్థితి అయితే ప్రజెంట్ మీరే దిక్కు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఒంటరిగానే మిగిలిపోయారు. మీ దగ్గరికి వస్తేనే మళ్ళీ మీ పర్సన్ లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది అన్న విషయం మీ పర్సన్కి అయితే అర్థమైంది. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఇప్పుడు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా మీ పర్సన్ అయితే నమ్మట్లేదు. మీరు మాత్రమే మీ పర్సన్ని నమ్ముతారు అన్న నమ్మకంతో మీ పర్సన్ అయితే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావడానికి ఒక ఛాన్స్ అయితే తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే చాలా వరకు అయితే చేంజ్ అయ్యారు మీ విషయంలోని. ఆ చేంజింగ్ అయితే మీ పర్సన్కి అయితే వచ్చింది. మీ పర్సన్ కమ్యూనికేషన్ చేస్తారా లేదా తెలుసుకోవచ్చు.
ఎస్, ఒంటరిగా అయితే ఉన్నారు. చాలా రిగ్రెట్ ఫీలింగ్తో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ అట్రాక్షన్ అవ్వచ్చు, వేరే రిలేషన్స్ అవ్వచ్చు, ఏ విషయం అయినా అవ్వచ్చు, మిమ్మల్ని వదిలేశారు. బట్ ఇప్పుడు వాళ్ళందరూ కూడా మీ పర్సన్ని దూరం పెట్టడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒంటరి వారుగా మిగిలిపోయారు. మీ పర్సన్లో హ్యాపీనెస్ రావాలి అంటే మీ లైఫ్లోకి అయితే రావాలి అన్న విషయం మీ పర్సన్కి కూడా క్లియర్గా అర్థమైంది. మీరే మీ పర్సన్ సోల్మేట్ అన్న విషయం మీ పర్సన్కి అర్థమయ్యి మీ రిలేషన్ విషయంలో అయితే ఒక డిసిషన్ అయితే తీసుకుంటున్నారు. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వచ్చి మీకు నచ్చినట్టు మీ పర్సన్ అయితే ఉండబోతున్నారు అని చెప్పడానికి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మీరు ఏదైతే మీ పర్సన్ నుంచి కోరుకున్నారో అవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే మీకు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే యూనివర్స్ కూడా ఇప్పుడు మీ లైఫ్లోకి మీ పర్సన్ రావడానికి అయితే ఒక ఛాన్స్ అయితే మీ పర్సన్కి కల్పించింది. అందుకే ఇప్పుడు మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తేనే తన హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి మీ పర్సన్కి క్లియర్గా అయితే అర్థమయ్యి మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే వస్తున్నారు, యాక్షన్ అయితే తీసుకుంటారు. ఎక్కువగా మనకి ఇక్కడ మీ పర్సన్ అయితే మనకి చాలా వరకు కొంతమంది విషయంలో మీ పర్సన్ అయితే సిక్స్ వీక్స్లో మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మీకు నచ్చినట్టు ఉంటాను అని చెప్పి మీకైతే ప్రపోజ్ చేయబోతున్నారు. కొంతమంది విషయంలో అయితే నైన్ వీక్స్ పట్టొచ్చు. నైన్ వీక్స్లో మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వచ్చి తను ఒంటరిగా మిగిలిపోయాను, నాకంటూ ఎవరూ లేరు అని చెప్పి చాలా రిగ్రెట్ ఫీలింగ్తో తన పాస్ట్లో ఏ తప్పులైతే చేశారో ఆ తప్పులన్నీ కూడా ఒప్పుకుని మిమ్మల్ని మన్నించమని మీ దగ్గరికి అయితే అడగడానికి రాబోతున్నారు.
పాజిటివ్ రీడింగ్ వచ్చింది.
ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వారు చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.